You. Yeah. ప్రభుతో ప్రారంభం ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయ ఆయన కృపాక్షేమములే మనం వెంట వచ్చును మొదట అవే లేవగానే మరి నీతిశురుడైనటువంటి ఆయనని చూద్దాం ఆయన మల్లనైన స్వరాన్ని మనం విందాం మన జీవితకాలం అంతయ్యూ ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద మరించును యశయి అరవై ఐదు ఇరవై నాలుగు మనం చూసినట్లయితే వారికి ఈలాగున జరుగును వారు వేడుకొనుక మునుగు నేను ఉత్తరం ఇచ్చదును వారి మనవి చేయచుండగా నేను ఆలకించదును మనం చే మనవి చేయచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలమంతీ కూడా ఆయన మేలును మనం పొందుకోగలము రాజ్యంలో వారసులుగా మనము జీవించగలం రండి ప్రభుతో ప్రారంభం కార్యక్రమంలో పాల్గొనండి ఆత్మీయ మేలులు పొందండి దేవుడు దేవుల తల్లి మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన మీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మను ప్రేమించి మాతో మీరు మాట్లాడుతున్నందుకు స్థుతులు చెల్లిస్తూ మీ మాటల వెనుక మీ లేఖన సారాంశాన్ని గ్రహించగలిగిన మనస్సు అంగీకరించగలిగిన హృదయం మాకు అనుగ్రహించుమని మా రక్షకుడని ఏసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి ఆమె స్నేహితుల నేటి వరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం లూకాసు వార్త మొదటి అధ్యాయము ముప్పై నాలుగవ వచనం అందుకు మరియా నేను పురుషుని ఎరుగని దానిని ఇది ఎలాగో జరుగునని దూతతో అనగా ఆ దూత శుద్ధాత్మ నివేదిక వచ్చును సర్వోన్నత శక్తి నేను కమ్ముకును కనుక శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును సో నిన్నటి వరకు మనము ఆ మత్ సువార్త నేపథ్యంలో ప్రత్యేకించి యోసీపీ యొక్క క్యారెక్టర్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం అలాగే మత్య సువార్తకుని ఉద్దేశం యూదును ఉద్దేశించి ఆయన యూదుల రాజుగా దావిదు వంశం నుంచి గోత్రం నుంచి వచ్చిన వాడుగా అబ్రహాము సంతతిగా మరి మత్ సువార్తికుడు ఆయన థియోలాజికల్ ఇంటెంట్ బట్టి ఆయన పరిచయం చేస్తాడు మరి ఈ క్రమంలో మరి దేవుని కుమారి జననం గురించి మరి జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు లూకాసువార్తికుడు తాను సేకరించిన లేకపోతే తాను పొందుపరిచిన అంశములు వాటి వెనుక ఉన్న మరి ఆధ్యాత్మిక ప్రబోధం ప్రబోధం కానీ ఉద్దేశం కానీ జ్ఞాపకం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం లూకా సువార్తికుడు ఇక్కడ బ్రిలు దూత స్వయంగా వచ్చి స్వయంగా వచ్చి మరియతో మాట్లాడుతున్న మాటలు ఒకసారి నేను జ్ఞాపకం చేస్తాను ఒకసారి చదువుతాను గమనించండి ఆరవ నెలలో గాబ్రియల దూత గల్లలోని నజరైతు ఉన్న ఊరులో దావిధ్వంసిన యోసేపున పురుషునికి ప్రధానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడిను ఆ కన్యక పేరు మరియ ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి దయాప్రాప్తురాల నీకు శుభము ప్రభువు నీకు తోడైనడని చెప్పాను ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకుని ఉండగా దూత మరియా భయపడను దేవుని వల్ల నీవు కృపనుందితివి ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు ఏసు అని పేరు పెట్టదు ఇదిగో ఆయన గొప్పవాడై సర్వోన్నతని కుమారు అనబడును దేవుడు తన తండ్రి అయిన దావిద సింహాసనమును ఆయనకిచ్చును ఆయన యాకోగు వంశస్థులను యుగయుగము లేరును ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండనని ఆమెతో చెప్పాను మరియా నేను పురుషుని ఎరగన దాని ఇది జరుగునని దూత్ అనగా ఆ దూత పరిశుద్ధాత్మ మీదకి వచ్చును సర్వోన్నతిని శక్తి నేను కమ్ముకును కనుక పుట్టభవ శిష్యుడు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడు సో మతీ సువార్తికుడు దావీదు కుమారునిగా పరిచయం చేయడానికి ప్రయాసపడతాడు యేసుక్రీస్తు వారు ఎవరంటే దావీదు కుమారుడు అలాగే ఆయన పిలిచిన పరిచయ కాలంలో యేసు ప్రభాని ఆ గుడ్డి వారు ఏమని పిలుస్తారు యేసు దావీదు కుమారుడు మమ్మల్ని కావచ్చు మతే సువార్తలో ఆ ట్రయంఫల్ ఎంట్రీ ఆ ప్రవేశంలో జయము జయము దావిదు కుమారుడికి జయము అంటారు సో ఈ విషయాలన్నీ కూడా మరి దావిదు కుమారుడుగా యూదుల రాజుగా చేసే ప్రయత్నంలో భాగంగా మరి మత్తే శివార్తకుడు ఆ ఆ కోణంలోంచి యేసు ప్రభుత్వ ప్రదర్శిస్తాడు ప్రకటిస్తాడు అదేదిగా ఆ అంశాలు మాత్రమే తనకు కావాల్సిన అంశాలు మాత్రమే యేసుక్రీస్తు వారి చరిత్రలోంచి ఆయన ఎన్నుకుంటాడు మిగతా జరగలేదు అని కాదు ఆయనకు కావలసిన ఇన్ఫర్మేషన్ మాత్రమే గ్యాదర్ చేస్తాడు వీరాజ్ లూకా సువార్తికుడు లూకా సువార్తికుడు యోసేపు దగ్గరికి కాకుండా మేల్ డామినెంట్ సొసైటీ రిసీవ్ చేసుకునే ఆ యోసేపు దూత దర్శనమిచ్చినట్టు కాకుండా ఒక ఫిమేల్ దగ్గరికి ఒక ఫిమేల్ దగ్గరికి అది కూడా స్వప్నమందు కాకుండా ప్రత్యక్షంగా దేవుని చేత పంపబడను అని మాట వాడి గాబ్రీల దూత దేవుని చేత పంపబడను సో ప్రత్యక్షంగా మాట్లాడుతుంది దేవుని దూత అంతకుముందు జకరియా దగ్గర కూడా దేవుని దూత ప్రత్యక్షంగా మాట్లాడతాడు గొడవ దగ్గర కూడా దేవుని దూత ప్రత్యక్షంగా మాట్లాడడం జరుగుతుంది సో అక్కడ చెప్పబడ్డ ఆ సందేశం ఏంటంటే అతడు సర్వోన్నతిని కుమారుడు దావిది కుమారుడు అని కా కుమారుడు అలాగే అతడు దేవుని కుమారు అనబడును గమనించండి మాథ్యూ వాజ్ ప్రొజెక్టింగ్ జీజస్ సన్ ఆఫ్ డేవిడ్ అండ్ లూక్ వాస్ ప్రొజెక్టింగ్ జీజస్ యా సన్ ఆఫ్ గాడ్ డిఫరెన్స్ సర్వోన్నతిని కుమారుడు అంటాడు అలాగే దేవుని కుమారుడు అని అంటాడు సో ఇస్ నాట్ జస్ట్ సన్ ఆఫ్ డేవిడ్ అనగా ఆ మత్తి సువార్తికుడు యేసును దావిదు కుమారుడుగా ఆ దావిదు అబ్రహాము వంశం నుంచి వచ్చిన వాడుగా యూదులకు చాలా ప్రాముఖ్యమైనవాడుగా యూదులకు సంబంధించిన మెస్సియాగా మెస్సియాగా మతయి ప్రకటిస్తుంటే ప్రదర్శిస్తుంటే లూకా అంటాడు యూదులకు మాత్రమే కాదండి అతడు కేవలము దావీదు వంశమే మాత్రమే కాదు అతడు కేవలము అబ్రహాం వంశం మాత్రమే కాదు ఇతడు సకల మానవులకు రక్షణార్థమై జన్మించిన వ్యక్తి సకల మానవుల రక్షణార్థమే జన్మించిన వ్యక్తి సో ఇతని యూదులకు మెస్సియాగా యూదులను విమోచించేవాడుగా యూదులను రక్షించేవాడుగా అనే యూదా జాతికి మాత్రమే దేవుని కుమారుడుగా చూపిస్తున్నారు కానీ ఇతని యూదుల జాతికి మాత్రమే కాదండి ఇతడు సర్వ మానవాళికి రక్షకుడు మానవాళికి రక్షకుడు ఈ క్రమంలో యూదులు భావించే ఆ మేల్ డామినెంట్ సొసైటీలో ఒక స్త్రీ దగ్గరికి రావడం ద్వారానే ఆ స్త్రీకి ప్రత్యక్షంగా ఈ విషయం చెప్పడం ద్వారానే దేవుడు అందరికీ ప్రభు అనే ఆ భావన వ్యక్తీకరిస్తాడు సువార్తెసు అందరికీ ప్రభువు కేవలం యూదులకు మాత్రమే కాదు విమోచకుడు యూదులకు మాత్రమే రక్షకుడు కాదు ఆక్రమంలోనే ఆ క్రమంలోనే మరి అక్కడ వార్తడు జ్ఞానులు వస్తే ఇక్కడ గొల్లలు వచ్చినట్లుగా గొల్లల దగ్గరికి దూత ప్రత్యక్షంగా వెళ్ళి వర్తమానం ఇచ్చినట్లుగా గొల్లలు ఆనాటి కాలంలో చాలా నీచముగా భావించబడేవారు వెలివేయబడ్డవారు ఊరి వెలుపలు ఉండేవారు ఎటువంటి సంస్కారం లేని అనగా సంస్కార శుభ్రత కలిగిన వారు కాదు ఇంకా లోతుగా ఆలోచిస్తే వారు పశువులు మేపుకుంటూ వారాలు నెలలు మరి మాసాలు వారు అడవుల్లో ఉంటారు కాబట్టి విశ్రాంతి దినాన్ని పరిశుద్ధంగా ఆచరించరు సబ్బాతులు ఆచరించరు ఎందుకంటే వారికి పశువులతో ఎక్కడో ఉంటారు ఆనాడు పశువులు మేపకుండా ఆ ఒక్కరోజు పశువులు కాయకుండా ఉండగలరా ఏడవ దినమైన విశ్రాంతి దినం ఏ పని చేయకూడదు పశువులు కూడా మేపకూడదు కానీ రిమైన్ లైక్ దె కాబట్టి ఆ ధర్మశాస్త్ర సంబంధమైన విధి విధానాలు కూడా పాటించరు కాబట్టి వారు వెలువే పడతారు దేవర్ నాట్ ట్రీటెడ్ యాజ్ హ్యూమన్ బీయింగ్స్ ఇద అటువంటి వెలివేయబడిన వారి దగ్గరికి వెళ్ళి వారిని వారికి వర్తమాని జ్ఞానులకి జ్ఞానుల దగ్గరికి నక్షత్రం కనబడుతుంది నక్షత్రాన్ని వెంబడిస్తారు కానీ ఇక్కడ దూత స్వయంగా వెళుతుంది స్వయంగా వెళుతుంది సో లూకా సువార్తకుడు వెన్ ఈస్ కలెక్టింగ్ ది నారేషన్స్ హీ గివ్స్ అ ప్రయారిటీ సెయింగ్ జీసస్ ఈజ్ నాట్ జస్ట్ సన్ ఆఫ్ డేవిడ్ ఈజ్ అ సన్ ఆఫ్ గాడ్ సన్ ఆఫ్ అదే రీతిగా ఆయన వచ్చింది యూదులను విమోచించడం కొరకు కాదు లోకాన్ని విమోచించడానికి లోకం లోక దాస్యంలో విమోచించడానికి కాబట్టి ఆయన సర్వోన్నతిని కుమారుడు దేవుని కుమారుడు అని పిలువబడతాడు కాబట్టి యూదులు మేల్ డామినెంట్ సొసైటీ కాబట్టి ఇక్కడ లోకాసువార్థికుడు స్త్రీ దగ్గరికి గోళల దగ్గరికి దేవుని దూత స్వప్నమందు కాదు ప్రత్యక్షంగా వెళ్ళి వర్తమానం అందించిన విషయాన్ని తెలియజేస్తారు అలాగే లూకా ఇచ్చిన మరికొంత ఇన్ఫర్మేషన్ మనకు చేస్తే లూకా కూడా జీనియాలజీ రాస్తాడు మతి వార్తకి వెళ్ళే జీనియాలజీ రాస్తాడు సో మతి సువార్తలో ఉన్న జీనియాలజీ అబ్రహాం నుంచి ప్రారంభమవుతుంది అబ్రహాం నుంచి యోసేపు వరకు యేసుక్రీస్తు వంశావళి అంటూ అబ్రహాం మొదలుకొని యేసుక్రీస్తు వరకు రాస్తారు వేరస్ లూకాసు వార్తికుడు ఒకసారి గమనించండి మూడవ అధ్యాయం ఇరవై మూడవ వర్షంలో ప్రారంభంలోని ఆయన యోసేఫ్ కుమారుని ఎంచబడిను వాస్ ట్రీటెడ్ యు వాస్ కాల్ యుస్ కౌంటెడ్ అ సన్ ఆఫ్ జోసఫ్ బట్ ఈస్ నాట్ సన్ ఆఫ్ జోస్ జోసఫ్ ఎంచబడినమాట ఆ క్రమంలో వ్రాస్తూ ఆయన వారిని ఆ అక్కడి నుంచి వెనక్కి యోసేపు హేలీకి హేలీ మతతుకు అంటూ వెనక్కి వ్రాసు మరి దావిదు దగ్గర ఆగిపోలేదు అలాగే అబ్రహము దగ్గర ఆగిపోలేదు ఆదాము వరకు కొనసాగుతుంది ఆదాము వరకు కొనసాగుతుంది ఆ ఆదాము ఎవరంటే ఆదాము దేవిని కుమారుడు ఆదాము దేవిని కుమారుడు వై గమనించండి రచయిత యూదుడు కాదు రచయిత యూదుడు కాదు కాబట్టి యూదుల విమోచకుడు వచ్చాడు అన్న విషయము ఒకవేళ యూదుల విమోచకుడుగానే యేసు ప్రభాని చూపిస్తే యూదేతరులకు ఎటువంటి వర్తమానము అది సువర్తమానము కాదు అందించబడదు కాబట్టి ఇతడు అందరికీ దేవుడని చెప్పాలి అంటే మరి ఈ యూదేతరుడుగా ఉన్నటువంటి లూక హీ విస్ కలెక్టింగ్ ద ఇన్ఫర్మేషన్ విచ్ స్పీక్స్ నాట్ ఓన్లీ టు ది జూయిష్ ఆడియన్స్ బట్ ఆల్సో ది ఎంటైర్ వరల్డ్ కాబట్టి అబ్రహాముతో ఆగిపోకుండా ఆదాము వరకు వచ్చి అనగా ఆదాము కన్నా ముందు వారు ఎవరు లేరు కాబట్టి సర్వ సృష్టి సర్వ సృష్టి అని చెప్పడానికి చేసే ప్రయత్నం ఇంకా లోతుగా విశ్లేషిస్తే ఆదాము వరకు వెళ్ళడానికి గల కారణం లోతుగా విశ్లేషిస్తే ఆదాము అవ్వలు ఏదేని వనములో ఆజ్ఞను అతిక్రమించినప్పుడు మనకు ఆ స్టోరీ బాగా తెలుసు కాబట్టి నేను ఆ రెఫరెన్స్ వెనక్కి వెళ్ళడం లేదు ఆ రెండవ అధ్యాయంలో ఆది కాను రెండవ అధ్యాయంలో మరి ఆ తినవద్దని చెప్పిన ఆ ఫలము తిన్నప్పుడు అక్కడ స్త్రీతో చెప్పిన మాట నీ సంతానానికి ఆ సర్పముతో చెప్పిన మాట నీ సంతానానికి స్త్రీ సంతానానికి వైరము కలగచేజును అది నేను మడిమ మీద కొట్టును నీవు తల మీద కొడతా సో హవ్వకు దేవుడు అనుగ్రహించిన ఆ శాపవచనాల్లో కానీ సర్పముతో సర్పానికి ఇచ్చిన శాపవచనాల్లో కానీ దెర్ వాజ్ ఎనిమిటీ బిట్వీన్ దిస్ టూ స్త్రీ సంతానానికి సర్ప సంతానానికి మధ్య వైరం ఉంటుంది కాబట్టి సర్పము కాటు వేస్తుంది ఈ పాదాల మీద కానీ స్త్రీ సంతానము దాని శిరస్సు నుంచి కొడుతుంది సో సృష్టి ఆరంభంలోనే దేవుడు ఆదాము అవ్వలతో చెప్పిన ఆ మాట ఆ మాట జ్ఞాపం చేసుకుంటూ స్త్రీ సంతానాన్ని సర్పము శిరస్సును చితక కొట్టాలి అంటే అనగా దాని భావం ఏంటంటే సర్పము శోధించగా ప్రవేశించిన ఆ పాపమును ఛేదించాలి పాపాన్ని హరించాలి లేకపోతే పాపానికి ప్రాయశ్చిత్తం జరిగించాలి పాపానికి ప్రలోభ పెట్టిన ఉపాధిని చితక కొట్టాలి కాబట్టి అది ఎవరి సారా సాధ్య సాధ్యమవుతుందంటే మరి ఆనాడు ఏ దినంలో దేవుడు చెప్పిన మాట స్త్రీ సంతానం స్త్రీ సంతానం సో నిన్న మొన్న నేను చెప్పాను జీనియాలజీలో యేసు ప్రభు యోసేపు సంతానం కాదు యోసేపు కుమారుడుగా ఎంచబడ్డాడు ట్రీటెడ్ సో అబ్రహ్మలు మొదలుకొని దావిదు వరకు ఒక క్రమం వస్తే ఆ దావిదు నుంచి సలోమోను ద్వారా సలోమోను ద్వారా యోసేపు జన్మిస్తే మరి ఆ దాబు నుంచి ద్వారా మరియ జన్మించింది కాబట్టి యోసేపు కుమారుడు అని పిలువబట్టానికి యోసేపును బట్టి దాబిద్దు కుమారుడు అని పిలువబట్టడానికి యోసేపుకు మరియకు మధ్య ఎటువంటి రక్త సంబంధం లేదు ఎటువంటి బయాలజికల్ కనెక్షన్ కానీ రిలేషన్ కానీ లేదు కాబట్టి సి వాజ్ ఎక్స్క్లూజివ్లీ బేరింగ్ ఎ సన్ అండ్ దట్ సన్ ఈజ్ స్త్రీ సంతానం స్త్రీ సంతానం కాబట్టి మత్ వలె అబ్రహాము నుంచి ప్రారంభించకుండా లూకాసువాతికుడు ఆదాము వరకు వెళ్ళి ఈ స్త్రీ సంతానం ద్వారా జన్మించిన ఈ దేవుని కుమారుడు ఈ దేవుని కుమారుడు అపవాది యొక్క తలను శిరస్సును చితకగొట్టానికి దేవుడు పంపించిన లోకరక్షకుడు లోకరక్షకుడు ఈ క్రమంలోనే ఆయన చెప్పిన లూకాసు వార్తలో చాలా ఉపమానాలు అన్యులైన శతాధిపతులు వస్తారు రీతిగా అన్యులైన స్త్రీలు వెంబడిస్తారు ఆయన చెప్పిన వృత్తాంతంలో సమ మంచి సమరైన వృత్తాంతంలో మరి లేవీడు యాజకుడిగిన సమరీయుడు పొరుగువాడిగా గుర్తించబడతాడు పదిహేను అంశాలను చెప్పబడ్డ మూడు ఉపమానాలు కూడా ఆ మొదటి వచనంలో ఏమనంటే ఒకప్పుడు ఆయన సమస్తమైన సుంకలతో పాపులతో సహవాసం చేస్తుండగా ఈయన దేవుని కుమారుడు కదా పరిశుద్ధుడు కదా ఎలా వీరితో పాపులతో సహవాసం చేస్తున్నాడంటే అంటే యేసుప్రభు స్వయంగా మూడు వృత్తాంతాలు తప్పిపోయిన గొర్రె పోగొట్టుకునబడిన నాణము తప్పిపోయిన కుమారుడు తొంభై తొమ్మిది గొర్రెలను మరి మారుమని సక్కలని తొంభై తొమ్మిది ఇంటి విడిచిపెట్టి ఆ ఒక్కదాన్ని దొరక వెతక అంట సో ఆ పాపులతో సహవాసం చేస్తున్నాడు అనుభవాన్ని అలాగే పంతొమ్మిదవ అధ్యాయంలో జక్కయ్య ఇంటికి వెళ్తాడండి సుంకరి జక్కయ్య ఇంటికి వెళ్ళి అక్కడ ఇతడు కూడా అబ్రహాము సంతానమే అంటూ నశించిన దాన్ని వెదక రక్షించడానికి మనిషి కుమారి లోకానికి వచ్చాడు నశించిన దాన్ని నశించిందంటే దేవుని ఉద్దేశానికి భిన్నమైన రీతిగా అపవాది కుతంత్రాలకు లోనైపోయి పాపాన్ని స్వాగతించడా తద్వారా మరణాన్ని స్వాగతించిన ఆ మరణపు అనుభవంలోనికి నశించిపోయే అనుభవం నుంచి నిత్య జీవాన్ని అందించడానికి వ్యవహారం మూడు పదహారు ప్రకారం నిత్య జీవాన్ని అందించిన నశింపక నిత్య జీవాన్ని అందించడానికి సో దేవుని కుమారుడు నరావతారిగా జన్మించిన అనుభవాన్ని సో అకార్డింగ్ టు లూక్ ఇన్ కంపారిజన్ ద స్టోరీ టు ద స్టోరీ ఆఫ్ మాథ్యూ మ్యాథ్యూ యూదులకు రాజుగా దావిదు కుమారుడిగా యూదుల విమోచకుడిగా ప్రకటించి యూదులకు ఆ వర్తమానం అందించి మీరు సెలవు వేసి సంహరించిన ఆయన ఎవరో కాదండి మీరు ఎక్స్పెక్ట్ చేసే మెస్సియా అని చెప్పగా లూకాశుభక్తు అతడు దేవుని ఎరుగని అనగా యూదేతరుడు కాబట్టి ఆయన అంటాడు ఏసయ్యా ఈ లోకంలో జన్మించింది యూదుల కొరకు మెస్సియా కాదండి సర్వ మానవాళికి సంబంధించిన విమోచకుడు రక్షకుడు లోకరక్షకుడు సో ఆయన ఎన్నుకున్న కథనాలన్నింటిలో కూడా స్త్రీలు సుంకరులు పాపులు చాలా స్పష్టంగా కనిపిస్తాయి సో అకార్డింగ్ టు లూక్స్ నరేషన్ జీసస్ ఈజ్ నాట్ జస్ట్ ద సన్ ఆఫ్ డేవిడ్ అండ్ ఈజ్ నాట్ జస్ట్ ఎ మెస్సియా సెంట్ ఫర్ ద జూస్ రిడెంషన్ ట్ హీస్ ది సన్ ఆఫ్ గాడ్ సో దేవుని కుమారుడు దావిది కుమారుడుగా మత్తే పరిచయం చేస్తే సర్వోన్నతిని కుమారుడు దేవుని కుమారుడు సర్వలోకాన్ని రక్షించడానికి వచ్చిన దేవుని కుమారుడుగా లోక పరిచయం చేస్తాడు ఇద్దరి ఆ వృత్తాంతంలో సంఘటనలు వాస్తవమే కానీ వాడు ఎన్నుకున్న సంఘటనలు వాడి యొక్క ఉద్దేశాన్ని ఎవరికి ఆ సంఘటన ప్రకటిస్తున్నారో ఆ విషయాన్ని మనసులో పెట్టుకుని వారు ప్రకటించారు మత్త యూదులను ఉద్దేశించారు లూక సమస్త మానవాలు ఉద్దేశించి యేసును వారికి పరిచయం చేశాడు ప్రార్థన చేద్దాం కృపగల దేవాదేయుల తల్లి మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన నీ ఉచితమైన దా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు అనుగ్రహిస్తున్న ఈ శుభవర్తమానములు బట్టి ప్రభాస్థతులు చెల్లిస్తూ అవును ప్రభా నీ జనల వృత్తాంతాన్ని సరైన రీతిగా గ్రాహ్యం చేసుకోవటానికి మీరు మాకు ఉపదేశిస్తున్నారు కనుక స్థుతులు తెలుస్తుంది దానికి అనుసరించి ప్రభా నిన్ను అర్థం చేసుకోవడానికి అంగీకరించుకోవడానికి అనుసరించడానికి మీ కృపద ఇచ్చేయమని మా రక్షకుడని ఏసు నామని అడిగి వేడుకొంచున్నాం తండ్రి ఆమె తండ్రి కుమార పరిశుద్ధ ఆత్మత్రేక దేవ్ దీవెన ఈ వాక్యం ఉన్న బిడ్డలకు వాక్యాభిలాషులకు సుధాతం కాక ఆమె you <music>